ఓం నమ శివాయ. హర హర మహాదేవ శంభో శంకర. ఓం నమో నారాయణాయ. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. మన kartheka masam kartheka puranam చదువుతున్నామండి. 25వ రోజులోకి వచ్చేసాం. ఇంకా ఈరోజు చేయవలసిన విధులు ఏంటో తెలుసుకుందాం. ఫస్ట్ 25వ రోజు బహుళ దశమి. దిక్పాలకులను పూజించాలి. పుల్లని పదార్థములను తినకూడదు. ఉపవాసము ఉండాలి. శక్తి కొలది బ్రాహ్మణులకు స్వయంపాక దానము చేయాలి. అఖండ కీర్తి సంపదలు సమకూరును. ఈరోజు చేయవలసిన పారాయణం. దూర్వాసుడు అంబరీషుని శపించుట. అంబరీష, పూర్వజన్మలో చేసిన కొద్ది పాపం వలన నీకు ఈ అనర్థము వచ్చినది. నీవు బాగా ఆలోచించి నీకు నచ్చిన విధముగా చేయుము. ఇక మాకు సెలవు ఇప్పించవలసినది అని పండితులు అన్నారు. అందుకు అంబరీషుడు, ఓ పండితోత్తములారా, నా ఆలోచన కూడా విని వెళ్ళండి. ద్వాదశి నిష్టను విడుచుట కన్నా విప్రశాపమేమీ పెద్దది కాదు. జలపానము చేయుట వలన బ్రాహ్మణుని అవమానపరచుట కూడా కాదు. ద్వాదశ నిష్టకు భంగము కలుగదు. అప్పుడు దూర్వాసుడు నన్ను నిందించలేడు. నేను చేసిన పూర్వపుణ్య ఫలము నశించదు. కావున నీటిని త్రాగి ఆయన వచ్చే వరకు వేచి ఉందును అని వారి ఎదుటనే నీటిని త్రాగాడు. అంబరీషుడు నీటిని త్రాగిన మరుక్షణంలోనే దూర్వాసుడు వచ్చాడు. వచ్చిన వెంటనే ఆ ముని దివ్య దృష్టితో విషయము తెలుసుకొని పట్టరాని కోపంతో ఆవేశంతో పళ్ళు పటపటా కొరుకుతూ, ఓరి మదాంధ, నన్ను భోజనానికి రమ్మని నేను రాకుండా నీవు ఎందుకు భుజించావు? ఎంత నిర్లక్ష్యము! అతిథికి అన్నము పెట్టేదనని ఆశ చూపి పెట్టకుండా తాను తిన్నవాడు అశుద్ధము తిన్నవాడగును. మరుజన్మలో పురుగై పుట్టును. నీవు భోజనమునకు బదులు జలపానము చేసితివి, అది కూడా భోజనంతో సమానమైనది. నీవు అతిథిని విడిచి భుజించినావు కావున నీవు నమ్మక ద్రోహి అగుదువే కాని హరిభక్తుడవు కాదు. శ్రీహరి బ్రాహ్మణులను అవమానించుట సహించడు. నన్ను అవమానించుట శ్రీహరిని అవమానించుటయే. నీ వంటి హరినిందాపరుడు మరి ఒకడు ఉండడు. నీవు మహాభక్తుడనని అతి గర్వముతో ఉన్నావు. ఆ గర్వముతోనే నన్ను భోజనమునకు ఆహ్వానించి అవమానపరచుటకే నీటిని త్రాగావు. అంబరీష, నీవు పవిత్ర రాజకుటుంబంలో పుట్టినావు. ఇప్పుడు నీ వంశము కళంకము అయినది అని కోపముతో నోటికి వచ్చినట్లు తిట్టెను. అంబరీషుడు మునికోపమునకు గడగడలాడుచు చేతులు జోడించి, మహానుభావ, నా అజ్ఞానము చెయ్యి పొరపాటు చేసి తిని. బ్రాహ్మణులకు శాంతియే ప్రధానము. మీరు తపోధనులు, దయాదాక్షిణ్యములు గలవారు కావున నన్ను కాపాడుము అని అతని పాదములపై పడి వేడుకొన్నాడు.
దయాశూన్యుడైన దూర్వాసుడు అంబరీషుని తలపై తన ఎడమకాలితో తన్ని, దోషికి శాపము ఇవ్వకుండా ఉండకూడదు. నీవు వరుసగా మొదటి జన్మలో చేపగాను, తాబేలుగాను, వరాహంగాను, సింహముగాను, వామనుడుగాను, క్రూరుడైన బ్రాహ్మణుడుగాను, మూఢుడైన రాజుగాను, రాజ్యములేనట్టి రాజుగాను, పాషాండ మతస్థునిగాను, పాపబుద్ధి గల దయలేని బ్రాహ్మణుడుగాను పుట్టెదవుగాక అని ఆవేశముతో శపించాడు. ఇంకనూ కోపము తగ్గక మరలా శపించుటకు పూనుకొనుచుండగా శ్రీ మహావిష్ణువు బ్రాహ్మణ శాపము వృధా కాకూడదని తన భక్తునికి ఏ అపాయము కలగకుండా అంబరీషుని హృదయంలో ప్రవేశించి ఆ అవతారాలు తాను ఎత్తటానికి స్వీకరించాడు. మునివర్య, మీ శాపం అనుభవించనని ప్రాధేయపడ్డాడు. అయినా దూర్వాసుడు ఇంకనూ కోపం పెంచుకొని శపింపబోగా శ్రీమన్నారాయణుడు తన సుదర్శన చక్రమును అవతరింపచేశాడు. ఆ సుదర్శనము కోటి సూర్యప్రభలతో అగ్నిజ్వాలలు గ్రక్కుచూ దుర్వాసుని వైపు రాగా అతడు దూర్వాసుడు ఆ చక్రము తనని వశచేయునని భావించి ప్రాణభయంతో బ్రతుకు జీవుడు అని పరిగెత్తసాగెను. మహాతేజస్సుతో చక్రాయుధము దూర్వాసుని తరుముచుండగా దూర్వాసుడు తనని కాపాడమని భూలోకమున ఉన్న మహామునులను, దేవలోకములను దేవేంద్రుని, బ్రహ్మలోకానికి వెళ్ళి బ్రహ్మదేవుని, కైలాసమునకు వెళ్ళి పరమేశ్వరుని ఎంత ప్రార్థించినను వారు సైతం చక్రాయుధము బారి ఉండి దూర్వాసుని కాపాడలేకపోయారు. స్కాంద పురాణాంతర్గత వశిష్ఠ ప్రోక్త కార్తీక మహత్యమందలి పంచవింశోధ్యాయము 25వ రోజు పారాయణము సమాప్తము. ఓం నమః శివాయ. సర్వం శ్రీ కృష్ణార్పణమస్తు. ఈ అధ్యాయం కనుక మీకు నచ్చినట్లయితే ఫస్ట్ సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you very much for watching. మరో వీడియోతో మీకు ముందుకు వస్తాను.